ఆర్ఆర్ లేబర్ కాలనీలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. ముప్పై ఐదవ వార్డు కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మకు ఘన సన్మానం. ఆర్ఆర్ లేబర్ కాలనీ నాకు పుట్టినిల్లుతో సమానం. ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను అండగా ఉంటా. ఆర్ఆర్ లేబర్ కాలనీ, అమరావతి నగర్ నాకు రెండు కళ్ళ లాంటివి. ముప్పై ఐదవ వార్డు కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఆదోని పట్టణంలోని ఇరవై మూడవ వార్డు ఆర్ఆర్ లేబర్ కాలనీలో ముప్పై ఐదవ వార్డు అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మకు ఆ వార్డు మహిళలు, మహిళా సంఘాలు శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. వెల్లాలి లలితమ్మ గతంలో తమ వార్డు ప్రజలకు చేసిన సేవలను గుర్తించి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఆర్ఆర్ లేబర్ కాలనీ సంఘం సభ్యులు తమ కాలనీకి ఆహ్వానించడంతో మహిళా సంఘ సభ్యులు ఆహ్వానం మేరకు ముప్పై ఐదవ వార్డు కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ముందుగా ఆ కాలనీ మహిళలు ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆర్ఆర్ లేబర్ కాలనీ తనకు పుట్టినిల్లుతో సమానమని, వార్డులోని సభ్యులు నా కుటుంబ సభ్యులతో సమానమన్నారు. రాజకీయంగా నన్ను ఆదరించి అభిమానించిన కౌన్సిలర్ గా ఎన్నుకున్నది తమరేనని అన్నారు. మీకు ఎప్పుడు ఎటువంటి సమ- అవసరం వచ్చినా నా దృష్టికి తీసుకొస్తే మీకోసం ఎంతవరకైనా ముందుండి పనిచేస్తానని హామీ ఇచ్చారు. మీ అందరి ఆదరాభిమానాలు ఎప్పుడూ మాపై ఉండాలని, మీరు చూపుతున్న ప్రేమ అభిమానాలను నేను నా కుటుంబం మొత్తం మీకు రుణపడి ఉంటున్నామన్నారు. నాకు ఆర్ఆర్ లేబర్ కాలనీ, అమరావతి నగర్ రెండు కళ్ళలాంటివని, రెండు వార్డుల్లోని మహిళా సోదరీమణులకు మహిళా దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సౌత్ జోన్ అధ్యక్షురాలు ఉషారాణి, మాలతమ్మ, జయమ్మ, ఉమారాణి, పార్వతమ్మ, సరితమ్మతో పాటు పెద్ద ఎత్తున కాలనీ మహిళలు పాల్గొన్నారు.
అందుకు హ్యాపీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అమ్మ అందరికీ.